హాయ్ అండి, welcome to my channel welcome to my channel. చేదు లేకుండా కాకరకాయ ఫ్రై పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. అది ఎలా చేసుకున్నామో ఇప్పుడు చూద్దాము నా వీడియోలో. ముందుగా కాకరకాయలు పైన ఉన్న గరుకంతా తీసేసి చిన్న చిన్న రౌండ్ ముక్కలు కోసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఒక ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టాలండి. దాంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసిన తర్వాత టూ టైమ్స్ ఇంకా వేరే నీళ్ళు వేసి మంచి నీళ్ళు వేసి కడిగి ఫ్రై చేసుకుందామండి.
बीच में दिसना।
लेकिन इन केस अगर ये नहीं टूटा तब ये जो पोर्शन है यहाँ से यहाँ तक, that is known as the liquidity zone. ठीक है, इसे हम लोग लिक्विडिटी जोन कहते हैं।
ఫోన్ they.
ये
इसे हम लोग लिक्विडिटी, और यहाँ पर हमें मिलती है लेवल
అబ్బా
बात करना को उसमें।
ఇప్పుడు బాండ్లీ పెట్టుకుని టూ డేస్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైనాక తిరగమూత దినుసులు తిరగమూత దినుసులు వేసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిరపకాయ వేసుకుందాము, కరివేపాకు వేసుకుందాము. ముందుగానే కాకరకాయలు ఫ్రై చేసుకుని పెట్టుకున్న వేసుకున్నాము. కొంచెం పసుపు వేసుకున్నాము. ఇది వేగుతుండగా మనం అంత ఇప్పుడు వేపుడు కోసం పొడి చే పొడి ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ పైన ప్యానం పెట్టాలి. టూ టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు వేసుకున్నాం. ఇవి కొంచెం ద్వారగా వేగినాక నువ్వులుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర నువ్వులు లేవు. దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇవి కూడా కొంచెం ద్వారగా వేగినాక కొంచెం ధనియాలు వేసు ధనియాలు వేసుకుందాము. అన్నీ ఒకసారి చిట్పట్లాడినాక స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేద్దాము.
కొంచెం మిర్చి వేసుకుందాము. కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసామండి. పొడి చూడండి, ఫ్రై అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న పౌడర్ని వేసుకుందాము. దీంట్లో కొంచెం కొత్తిమీర పొడి, కొత్తిమీర వేసుకున్నామండి. చాలా టేస్ట్గా ఉండే కాకరకాయ ఫ్రై అయిపోయిందండి. ఇది అన్నంలోకైనా రోటీలోకైనా చాలా బాగుండిద్ది. Please subscribe my channel. Bye అండి, సీ you.